హాయ్ అండి, నేను మీ Suresh tribal videos. ఈరోజు అయితే మనం మాడుగుల సంతలో ఉన్నాం. ఈ మాడుగుల సంత అనేది మనకి సోమవారం మరియు లక్షవారం జరుగుతుంది. ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం రండి.
500, 1000 రూపాయలు.
మా అరటిపళ్ళకి ఎలా ఉందా? అయిపోయిందా? ఎంత చెప్తున్నావు? ఆ? ఎంత?
వచ్చిందా?
500.
అమ్మ, 500 చెప్పేస్తుంది. 2-3 కేజీలు అనుకుంటున్నా. 500 చెప్పేస్తుంది. ఎంతకి ఇస్తా తల్లి? 500 చెప్పేస్తున్నావు.
కాదు, ఏంటి నారింజకాయలా? ఎలా కేటు ఎలాగా? కేటు ఉందా? అమ్మేసారా? ఎలా ఉందా? అయిపోయా? ఎలా మీరు? కాదు బా, కేటు ఎలా మీరు బా? తమ్ముడు, ఎంత బ్యాగ్? 700?
మధ్యాహ్నం అంతా మరి నువ్వు వచ్చినప్పుడే ఉన్నాడా?
ఎంతమ్మా కట్ట ఎంత? 19.
మామూలుగా తీసేసుకుంటాను అన్నాడు. ఆ మామూలు కూడా తీసుకుంటాను.
ఏం పుల్ల అది?
అన్నాడు.
ఏం పుల్ల? కాంపుల్లనా? కావాలి 1500 చెప్తున్నావా? రెండు కలిపి కేటు వస్తాయేమో. ఎంత అల్లం ఎంత? బస్తా ఎంత? బ్యాగ్ ఎంత? ఆ? అల్లం బ్యాగ్ 1000 రూపాయలా? అరటిపళ్ళు ఎవరి అమ్మా? అరటిపళ్ళు ఎవరి? ఎంత?
500.
ఈరోజు సంతలోకి అయితే అల్లం మరి ఈ బొత్తాకాయలు బాగా ఎక్కువ దిగాయండి. ఇక్కడ బొత్తాయి కూడా చాలా బాగుంటుందండి. అంటే మనకి రసం కూడా బాగా ఎక్కువ వస్తుంది. అలాగే నిమ్మకాయలు కూడా ఎక్కువ దిగాయి. ఈ సంతలోకి అయితే గిరిజనులు వాళ్ళు పండించిన సామాన్లు, అలాగే కూరగాయలు ఇవన్నీ కలిపి మనకి పైన పులుసుమామిడి అనే గ్రామం ఉందండి. అంటే చాలా కొండల మీద అది. దాని మీద ఇంకా దేవాపురం ఉంది. అక్కడి నుంచి ఇలా దిగుతారు. ఇదిగోండి మనకి ఆ వేరుశనగకాయ బస్తాలు, పనసకాయలు అన్నీ లోడు దింపుతున్నారు. వీటిని అయితే వంకాయలు అంటారండి, బెంగళూరు వంకాయలు అండి అవి. ఇప్పుడైతే మనకి ఈ పనసకాయ సీజన్ అయిపోయిందండి. కానీ ఇక్కడ మాత్రం కొద్ది కొద్దిగా దిగుతున్నాయి ఇంకాను. 1200.
ఈ నిమ్మకాయ బస్తాలు అయితే ఇక్కడ మనకి 1200 చెప్తున్నారండి ఒక బస్తా. ఈ బస్తా అయితే మనకే రేటు కొంచెం తక్కువ ఉన్నాయండి. ఇక్కడైతే కొంచెం గిరిజన ప్రాంతంలో రేట్లు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే మన నిమ్మకాయ మీద ఈ నిమ్మకాయలు మాత్రం బాగుంటాయండి. రసం ఉంటే అలాగే చూడడానికి కూడా చాలా బాగుంటాయి. అలా ఎలా అలా ఎలాగా? ఎంతమ్మా గెలా? 600? ఎంత పని ముగ్గురైనా 600 అంటే ఎక్కువ కదా. 600 అడిగేలా.
రారా రారా.
మనమైతే ఈ సంచి బత్తాకాయలు కొన్నామండి 600కి. అవి కరెక్ట్ కేటు వచ్చాయి. కేటు వచ్చి ఒక 15 కాయలు 20 కాయలు ఎక్స్ట్రా మిగిలాయండి మనకి. ఇంకా ఇవన్నీ మనకు ఉన్నాయి ఇవన్నీ. నారింజ కేటు ఎంతమ్మా? 500.
హలో, చెప్పరా.
నిమ్మకాయలు చూడండి పొడవుగా ఉన్నాయి. అమ్మా అల్లం ఎంతమ్మా?
ఖాళీ ఉందట బండి.
లేదు, వేరే వాళ్ళు. ఎంతమ్మా ఇది కేటు ఎంత? ఇచ్చే రేటు చెప్పు, తీసుకుంటా. 2 కేట్లు తీసుకుంటాను. 1600 అడుగుతున్నారా? నాకు కేటీ ఒక బేరవాడితో ఒక కేటీ. అల్లం అయితే ఒక్కో ట్రై 700 వెళ్ళిందండి. అంటే మ్యాక్సిమం 12 కేజీల దాకా ఉండొచ్చు. అంటే కేజీ ఇంచుమించు 60 రూపాయల దాకా పడవచ్చండి అల్లం. ఈరోజు సంతలో అయితే కొంచెం సీతాఫలం అనేది తక్కువ వచ్చింది. కానీ ఇక్కడ సైజు మాత్రం బాగుంటుందండి. పెద్ద కాయలు దిగితే బాగాను. చూస్తున్నారు కదా ఈ వీడియోలో.
అంటే ఎర్లీ మార్నింగ్ మార్కెట్కి వెళ్ళడం వల్ల అక్కడ ఆకలి వేసిందండి. ఆకలి అందరూ టిఫిన్ చేస్తారు కానీ నాకైతే టిఫిన్ చేయబుద్ధి లేదు. ఈ మార్కెట్లో ఏం దొరుకుతాయని చూస్తున్నాం. అలాగే మనం కొన్న అరటిపళ్ళు గెలలు అయితే ఒక పెడ అరటిపళ్ళు అయితే బాగా ముగ్గాయి. చూడండి అరటిపండు ఎంత ఉందో, అదొకటి తింటే చాలండి ఆకలి తీరిపోద్ది. అలాగే స్వీట్ కూడా ఎక్కువ ఉంటుందండి అది. మీరు మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మార్కెట్లో అయితే కొండ చీపులు చాలా బాగుంటాయండి. చీపురు ఒక్కొక్కటి 60 రూపాయలకి అమ్మేవారు. ఈరోజు కొంచెం సరుకు ఎక్కువ రావడం వల్ల అది 50 రూపాయలకి వస్తున్నాయి. అంటే ఇప్పుడు అంతా పండగ మూమెంట్ కాబట్టి అందరూ ఈ అంటే సీతాఫలాల మీద, ఈ నారింజకాయలు, ఈ బత్తాయిలు వీటి మీద పడ్డారండి. చూడండి చీపులు చూడు ఎలా కనపడుతున్నాయో. ఎలా చెప్తారు బస్తా? అయిపోయా? అయ్యో. ఈ సంత అయితే మనకి ఎర్లీ మార్నింగ్ 4-5 గంటలకు స్టార్ట్ అవుతుందండి. అలా మనకి 8-9 గంటల వరకు ఉంటుంది. అంటే ఈరోజు సరుకు ఎక్కువ అవుతుంది కాబట్టి 9-10 గంటల వరకు కూడా సరుకు ఉంది ఈరోజు. మన బండి అయితే ఒక 60 కేట్లు అయ్యాయండి. మన బండి అయితే మ్యాక్సిమం ఫుల్ అయ్యింది. ఓకేనండి, మీకు మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. మీ Suresh tribal videos.